నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బైంసా మున్సిపాలిటీలో BJP విజయం సాధించిన సందర్భంగా పట్టణంలోని కిసాన్ గల్లీకి చెందిన BJP కార్యకర్త కాసరోల ప్రవీణ్ కొండగట్టుకు పాదయాత్ర చేశారు. మున్సిపాలిటీ పైన కాషాయ జెండా ఎగిరితే పాదయాత్రగా వస్తానని మొక్కుకున్నట్లు ప్రవీణ్ తెలిపారు. స్థానిక గట్టుమైసమ్మ ఆలయంలో ప్రవీణ్ పాదయాత్రను చైర్మన్ తుమ్మల దత్తాత్రి మరియు BJP కౌన్సిలర్ దిలీప్ ప్రారంభించారు.
గత వారం రోజుల కిందట మన మున్సిపల్ ఎలక్షన్ జరగడం జరిగింది. గత నెల క్రితం నేను కొండగట్టు బయలుదేరడం జరిగింది. కొండగట్టు అంజనేయులను నేను ఒకటే కోరడం జరిగింది, భైంసాలో కాశీ జెండా రెపరెపలాడని చెప్పేసి కోరడం జరిగింది. అదే అదేవిధంగా రెపరెపలాడిన జెండా రెపరెపలాడిన మొదటి రోజే గట్టు మైసమ్మ ఆలయం నుండి కొండగట్టు వరకు కాలినడక వస్తానని చెప్పి స్వామివారికి కోరడం జరిగింది. నా కళ సాకారమైంది. అదే దిశగా ఈరోజు మా అన్న చైర్మన్ చైర్మన్ దత్తన్న గారు, మా కౌన్సిలర్ దిలీప్ గారు ఇక్కడికి వచ్చి నాకు స్వాగతం తెలిపి నేను కాలినడక ప్రారంభిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలని నేను భగవంతుని కోరుకు కోరుకుంటున్నాను. భారత్ మాతాకి జై. జై.
కాసర్ల ప్రవీణ్ ఏదైతే మన బైంసా మున్సిపాలిటీలో ఒక మార్పు కావాలని సంకల్పించి ఆ భగవంతుడితో ప్రార్థన చేయడం జరిగింది. ఆయన ఆ ప్రార్థనలో ఈరోజు గట్టు మైసమ్మ టెంపుల్ నుంచి కొండగట్టు అంజన్న స్వామి వరకు పాదయాత్రతో వెళ్ళి ఆ భగవంతుణ్ణి దర్శించుకొని మన బైంసా పట్టణము శాంతియుతంగా ఉండాలి మరియు అభివృద్ధి చెందాలని కోరుకొని సంకల్పంతో ఈరోజు బయలుదేరడం జరిగింది. ఆయనకు ఆ గట్టు మైసమ్మ మాత మరియు ఆంజనేయ స్వామి శక్తినిచ్చి అక్కడ వరకు అక్కడ వరకు గట్టు మైసమ్మ కొండగట్టు వరకు ఎటువంటి ఆయనకు కష్టాలు రాకుండా చూసుకోవాలని ఆ ఆంజనేయ స్వామిని కోరుకుంటూ మరియు తనను కూడా అభినందిస్తూ జై హింద్, జై భారత్, భారత్ మాతాకి జై.
జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్, జై శ్రీరామ్.
జై హనుమాన్, జై హనుమాన్,